Digital print combination. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి మన స్కర్ట్ మోడల్ అన్నమాట. స్కర్ట్ కూడా చాలా అమేజింగ్ ఉందండి, చూడొచ్చు. హాయ్ ఎవ్రీవన్, సో ఎలా ఉన్నారు మీరందరూ? రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్ ఎక్సైట్మెంట్ ఉన్నారా? ఎస్, రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. చాలా గ్రాండ్ లుక్, చాలా బ్యూటిఫుల్, చాలా పార్టీ. యాక్చువల్లీ ఈ కలెక్షన్ ఏంటంటే మన యంగ్స్టర్స్ కి నేను ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. Yes, of course, brothers and sisters మీకోసం ఈ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. బ్రదర్స్ గారు మీరు రెడీగా ఉన్నారా మీ చెల్లెలకి మీ అక్కలకి గిఫ్ట్ ఇవ్వడానికి? సో ఇప్పుడు నేను అలాంటిదే కలెక్షన్ తీసుకొని వచ్చాను. చాలా బ్యూటిఫుల్, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో కలెక్షన్స్ ఇప్పుడు ఉన్నాయండి. సో స్పెషల్ గా బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా గ్రాండ్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. సో 1 2 3 స్టార్ట్. అయ్యో ఇది ఉంది అంటున్నారా? సో దీనిది కూడా ఒక బ్యాక్ స్టోరీ ఉంది, నేను చెప్తాను ఆగండి. సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి మన స్పెషల్ ష్రబ్ ప్యాటర్న్. సో చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉందండి. టోటల్ గా కలెక్షన్ గురించి చెప్పాలనుకుంటే ఎంత ఎక్దమ్ టోటల్ చెప్పాలి, చూడొచ్చు గ్రాండ్ లుక్ ఇచ్చానండి. టోటల్ పార్టీ వేర్, ఏదైనా చిన్న పెద్ద పెద్ద ఫంక్షన్స్ కి ఇలాంటి కలెక్షన్ వేసుకున్నారు అనుకోండి, నలుగురు మంది అడుగుతారు తెలుసా ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారండి కలెక్షన్స్ అని. సో చూడొచ్చు బ్యూటిఫుల్ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను, రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్. సో ఈ డెడికేట్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కోసం. సో దీన్ని చోలీ చూద్దామా? యాక్చువల్లీ ఇక్కడ మన Gujarat లో చోలీ అంటారండి. యాక్చువల్లీ ఇది చోలీ కాదు, <laughs> ఇది palazzo. So this one is palazzo చూడొచ్చు. ఇది యాక్చువల్లీ చూడడానికి అయితే స్కర్ట్ లాగానే ఉంటుంది, కానీ ఇది చూడొచ్చు సైడ్ కటింగ్ ఇచ్చేసి ఇది ప్లాజో లాగా ఇచ్చేసారనమాట. ఇది కూడా చాలా గ్రాండ్ లుక్ అండి, చూడొచ్చు. దీని full of dressing total look ఇలా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఇది కొంచెం పైన పోయింది అనుకోండి, ఇలా టోటల్ గా చెప్పాలంటే ఇలా ఉంటుంది డిజైన్స్, ఓకేనా. ఇది దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఓకే, కలర్ చార్ట్స్ కంపల్సరీగా ఉంటుంది. ఇదే సేమ్ కలర్ లో ఉంటాయని అంటున్నారేమో, దీంట్లో కలర్ చార్ట్స్ ఉంటుంది, ఓకేనా. సో అలాంటిది ఇంకా కొత్త మోడల్లో కలెక్షన్ తీసుకొని వచ్చానండి. డిజిటల్ ప్రింట్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి దుపట్టా, ఇది వచ్చేసి మన స్కర్ట్ మోడల్ అనమాట. స్కర్ట్ కూడా చాలా అమేజింగ్ ఉందండి, చూడొచ్చు.
ఇది స్కర్ట్ ఇచ్చేసి ఘేరా చూస్తున్నారా ఎంత అచ్చం, ఎంత అంటే టోటల్ ఘేరా అనేది అంటే చాలా లాంగెస్ట్ గా ఘేరా ఇచ్చేసారనమాట. సో ఇది వచ్చేసి కూడా 3 పీస్ సెట్ అనమాట. వివరంగా నేను ఎన్ని కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అవన్నీ 3 పీస్ సెట్ అనమాట. సో దీనిలో వచ్చేసి ఇంకొక డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. This one చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది బ్లౌజ్. అండ్ ఇది ష్రగ్ ప్యాటర్న్. ఇది వచ్చేసి ఇలా ష్రగ్ వేసుకుంటారండి, చూడొచ్చు ఇలా ఇలా ప్యాటర్న్ ఉంటుంది అనమాట. నా దుపట్టా వల్ల కొంచెం <laughs> ఇదైనా అనుకుంటా. సో చూడొచ్చు ఇలా సెట్ ఉంటుంది అనమాట, టోటల్ లుక్ ఉంటుంది. అంటే చాలా మందికి అలాంటి బ్లౌజ్ వేర్ చేయడానికి ఇబ్బంది అవుతుంది కదా, సో that's why ఇలాంటి ష్రగ్ మోడల్ మీరు తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఇదైతే కంప్లీట్ చేసాం. ఇది చూడొచ్చు, ఇది స్కర్ట్ చాలా గ్రాండ్ లుక్ ఉందండి. స్కర్ట్ చూడొచ్చు, సైడ్ కి ఇలా చైన్ ఇచ్చేసారనమాట సైడ్ కి మన, ఓకేనా, హిప్ కి. ఇది టోటల్ ఇలా ఉంటుందన్నమాట, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ లో, ఓకేనా. సో ఇంకొకటి డిజైన్ నేను తీసుకొని వచ్చానండి. సో పదండి దీని కింద పెట్టేద్దాం. ఇది చూడొచ్చు, ఇలా ఆప్షన్ లో దుపట్టా కూడా ఉంటుంది కంపల్సరీగా. అండ్ ఇది వచ్చేసి ఇది చూడొచ్చు, ఇది షరారా ప్యాటర్న్ లా మన బాటమ్ వచ్చేసింది అనమాట. క్రష్ మోడల్ ఇచ్చేసారు. ఇంకొకటి వెరైటీ తీసుకొని వచ్చాను, బ్యూటిఫుల్ కలెక్షన్ చూడొచ్చు. ఇది కూడా దీని కింద పూసలు ఉన్నాయండి, పూసలు ప్యాటర్న్ చూడొచ్చు, పూసలు తీసుకొని వచ్చాను. అండ్ అది కాకుండా ఇది మన లెహంగా అనమాట. సో చూడొచ్చు, లెహంగా కూడా చాలా గ్రాండ్ లుక్, క్రష్ మోడల్ తీసుకొని వచ్చానండి. ఇలాంటి కలెక్షన్స్ మార్కెట్లో చెప్పాలంటే విత్ ఇన్ ఏంటంటే 3,000, 4,000, 5,000 రూపీస్లో సింగిల్ పీస్కి అంబడికి పోతాయి. కానీ మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఇది దాని దుపట్టా అనమాట. మన దగ్గర ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ రేట్లో కలెక్షన్స్ ఉన్నాయండి, చాలా తక్కువ రేట్లో, రీజనబుల్ ప్రైజెస్లో. ఒక్కసారి ఏం చేయాలంటే దీని మార్కెట్ ప్రైస్ మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసండి. అండ్ వన్ మోర్ ప్రైస్ తెలుసుకోండి. అండ్ చిన్న చిన్న డీటెయిల్స్ ఆఫ్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళని పోయి ఎక్స్ప్లోర్ చేయండి, డిఫరెన్స్ అర్థమైపోతుంది. చాలా చాలా అంటే చాలా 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 డిఫరెన్స్ ఉంటుందండి ప్రైస్లో, రీటైల్ దాంట్లో, హోల్సేల్ దాంట్లో. సో ఇది వచ్చేసి ఇంకొకటి అలాంటిదే ఫ్యాన్సీ తీసుకొని వచ్చానండి. ఇది చూడొచ్చు, ప్యాడెడ్, ప్రతి ఎవ్రీ బ్లౌజ్లో ప్యాడెడ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇది బ్లౌజ్, ఇది కోటి, ఓకేనా. టోటల్గా చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది కదా, గ్రాండ్ లుక్ కాన్సెప్ట్. ఇది టోటల్గా దీని సెట్ ఇలా ఉంటుందన్నమాట. This one. And ఇది మన స్పెషల్ లెహంగా 3 పీస్ సెట్. చూస్తున్నారా ఎంత అమేజింగ్ లుక్ ఉందో. సో ఫ్రెండ్స్, రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్ ఎందుకు తీసుకొని వచ్చానంటే మీ అందరికీ తెలుసు, రక్షాబంధన్ స్పెషల్ కలెక్షన్ చూపించండి అని చాలా కామెంట్స్ వచ్చినాయి నాకు. సో మీకోసం ఈ కలెక్షన్ తీసుకొని వచ్చాను. షేర్ చేయండి మీ బ్రదర్స్కి. అండ్ ఒకవేళ ఈ డ్రెస్ కోసం అయితే బిజినెస్ స్టార్ట్ చేయండి అని చెప్పండి, ఓకేనా. సో మనం కలుద్దాం ఇలాంటి బ్యూటిఫుల్ నెక్స్ట్ వీడియోతో పాటు. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.